Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి ఫ్రై రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. జనరల్గా పిల్లలకి బెండకాయ అంటే చాలా ఇష్టం కదా, దాన్నే ఇంకొంచెం హెల్తీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. నేను బెండకాయలను క్లీన్ చేసి డైరెక్ట్గా కట్ చేసేస్తున్నాను. అస్సలు ఏం తుడవడం కానీ ఏమీ చేయలేదు. వీడియోలో చూపించినంత సైజ్ కట్ చేసుకుంటే మనకి బెండకాయ ఫ్రై అనేది పొడి పొడిగా బాగా వస్తుంది. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా తిక్కుగా ఉన్న ప్యాన్ తీసుకొని దానిలోనికి ఆయిల్ వేసుకోవాలి. దానిలోనికి ఆవాలు, జీలకర్ర తాలింపు కోసం, ఎండుమిరపకాయలు, లైట్గా మ్యాష్ చేసిన వెల్లుల్లిపాయలు. ఇలా మ్యాష్ చేయడం వల్ల ఏంటంటే కొందరు అలాగా ఫుల్ వేస్తే తీసి పక్కన పెడతారు కదా, ఇలా మ్యాష్ చేస్తే కర్రీలోని కొంచెం కలిసిపోయి మిక్స్ అయిపోతుంది. నెక్స్ట్ దానిలోని కరివేపాకు వేసుకొని తాలింపును ఫ్రై చేసుకోవాలి. దానిలోనికి 2 స్పూన్స్ పెసరపప్పు. ఈ పెసరపప్పు వేసుకోవడం వల్ల ఏంటంటే ఫ్రై అనేది మనం అన్నం రైస్లో కలుపుకున్నా కూడా చాలా టేస్ట్ వస్తుంది. ఈవెన్ అన్నంలో కూడా బాగా మిక్స్ అవుతుంది. దాంట్లోనికి ఆనియన్స్ అండ్ కొంచెం పసుపు వేసుకొని ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. బెండకాయ ఫ్రై జనరల్గా చేసుకుంటే ఏదో పప్పు కానీ సాంబార్ కానీ చేసుకున్నప్పుడు పక్కన పెట్టుకొని తింటాం కదా, కానీ ఈ ప్రొసీజర్లో చేస్తే మాత్రం అన్నంలో కలుపుకొని కూడా పర్ఫెక్ట్గా తినడానికి బాగుంటుంది. నెక్స్ట్ నేను కొంచెం మునగాకు వేస్తాను ప్రతి కర్రీలోని, మీకు కావాలంటే వేసుకోండి, ఇది ఆప్షనల్, మీ ఇష్టము. నార్మల్గా మునగాకు తినం కాబట్టి నేను ప్రతి చేసే దాంట్లో కూడా కొంచెం మునగాకు వేయడం నాకు అలవాటు. ఇలా మునగాకు వేయడం వల్ల టేస్ట్లో ఎటువంటి చేంజ్ రాదండి. కంపల్సరీ మీరు కూడా ఈ టిప్ ఫాలో అవ్వండి. రోజు చాలామంది దగ్గర వినే కంప్లైంట్ ఏంటంటే చాలా జిగురు జిగురుగా అయిపోయి ముద్దగా అయిపోద్ది కర్రీ అని వింటుంటాం కదా, కానీ నేను చెప్పే ఈ టిప్స్ ఫాలో అయ్యి చేయండి, అస్సలు పొడిగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. బెండకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని దానిలోనికి ఒక చిన్న పీస్ టమాటో, దానిపైన ఉప్పు వేసి కొంచెం ఒక 2 కప్స్, చిన్న 2 కప్స్ వాటర్ వేసి అస్సలు కలపకూడదు. 10 to 15 minutes కంప్లీట్గా అలా వదిలేయాలి. వాటర్ అంతటికి డ్రై అయిన వరకు వదిలేయాలి. వాటర్ ఉంటుండగా కలిపితే మాత్రం మీకు ముక్కలు అనేది విరిగిపోయి ముద్దగా అయిపోద్ది కర్రీ. నెక్స్ట్ చూసారా, అలాగా తీగ వస్తున్నా కూడా కర్రీ ఫ్రై అనేది చాలా పొడిగా వస్తుంది. అలా కలుపుకొని మళ్ళీ ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ కూడా వదిలేసి ఒక 5 మినిట్స్ మళ్ళీ కలుపుకోవాలి. మ్యాక్సిమం ఫ్రై అయ్యేలోపు 3 to 4 times మాత్రమే కలపాలి. మనం ఎంత ఎక్కువ కలిపితే పీసెస్ అంత మ్యాష్ అయిపోయి కర్రీ ముద్దగా అయిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ ఒక 5 to 10 minutes, 5 minutes అలా వదిలేస్తే పీస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. దీనిలో టమాటో కూడా యాడ్ చేస్తాం కాబట్టి రైస్లో కలుపుకున్నప్పుడు చాలా మంచి టేస్ట్ వస్తుందండి. దానిలో పెసరపప్పు యాడ్ చేసాము. హెల్త్ వైజ్ పెసరపప్పు కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి కదా. బెండకాయ ఫ్రై అనే కాదు, మీరు ఏ ఫ్రై చేసినా కూడా ఒక్క స్పూన్ పెసరపప్పు యాడ్ చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. అన్నంలో మిక్స్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అలా పీసెస్ ఫ్రై అయిపోయిన తర్వాత కారం వేసుకొని మళ్ళీ 2 to 3 minutes వదిలేసి నెక్స్ట్ ఇంకా కలుపుకోవాలి. కలుపుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకుంటే పీస్ అనేది విరగకుండా ఫ్రై అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక్కసారి ప్రొసీజర్ ట్రై చేయండి తప్పకుండా, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కాదు పెద్దలు కూడా ఇష్టపడతారు బెండకాయ ఫ్రైని. ఇదండి కంప్లీట్ బెండకాయ ఫ్రై రెసిపీ. వీడియో కానీ నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరము. ఈ టైప్లోని బెండకాయ ఫ్రై ట్రై చేసి ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please subscribe. Thanks for watching.